ప్రపంచానికి తెలిసిన పంచభూతాలు ఐదే, కానీ ఆరో భూతం ఒకటి ఉందయ్యా, అదే డబ్బు.
టాలీవుడ్ స్టార్ హీరోలకు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. టాలీవుడ్ స్టార్ హీరోల రెమ్యూనరేషన్లకు సంబంధించిన వేర్వేరు వార్తలు తరచూ ప్రచారంలోకి వస్తూ ఉంటాయి. అయితే గత కొన్నేళ్లలో టాలీవుడ్ స్టార్ హీరోల ఆస్తుల విలువలు సైతం ఊహించని స్థాయిలో పెరిగాయి. చాలా మంది స్టార్ హీరోలు రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెడుతూ, వ్యాపారాలలో పెట్టుబడులు పెడుతూ తమ ఆస్తులను పెంచుకుంటున్నారు. స్టార్ హీరోల బ్రాండ్ వాల్యూ సైతం అమాంతం పెరుగుతుండడం గమనార్హం. టాలీవుడ్ స్టార్ హీరోల నికర ఆస్తుల విలువ వేల కోట్ల రూపాయలని సమాచారం. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం సీనియర్ హీరోలలో ఎక్కువ పారితోషికం అందుకుంటున్న హీరో కాగా, ఈ స్టార్ హీరో మొత్తం ఆస్తుల విలువ ఏకంగా ఐదు వేల కోట్ల రూపాయలు అని సమాచారం. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చిరంజీవికి ఖరీదైన స్థలాలు కూడా ఉన్నాయి. మరో స్టార్ హీరో నందమూరి బాలకృష్ణకు తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులతో పాటు సంపాదించిన ఆస్తులు కలిపితే ఆ ఆస్తుల విలువ నాలుగు వేల కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. బాలయ్య పారితోషికం ప్రస్తుతం ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల రేంజ్ లో ఉంది. స్టార్ హీరో విక్టరీ వెంకటేష్ సైతం ఊహించని స్థాయిలో ఆస్తులు కూడబెట్టారని సమాచారం. ఈ స్టార్ హీరో ఆస్తుల విలువ ఆరు వేల కోట్ల రూపాయలు అని తెలుస్తుంది. సీనియర్ హీరో నాగార్జున ఆస్తుల విలువ ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంటుంది. సినిమాలు, వ్యాపారాలతో పాటు బుల్లితెర షోల ద్వారా కళ్ళు చెదిరే స్థాయిలో నాగ్ సంపాదిస్తున్నారు. యంగ్ జనరేషన్ స్టార్ హీరోల ఆస్తుల విలువ రెండు వేల నుంచి మూడు వేల కోట్ల రూపాయల రేంజ్ లో ఉందని సమాచారం అందుతుంది. యంగ్ జనరేషన్ హీరోలు తమ సంపాదనను మల్టీప్లెక్స్లు, రెస్టారెంట్లు, రియల్ ఎస్టేట్, పొలాలు కొనుగోలుపై ఇన్వెస్ట్ చేస్తున్నట్లు సమాచారం.